కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 20వ భాగం 8/4/24. జడకోలాటం గురించి చెప్పుకున్నాం నిన్న. ఇప్పుడు చక్రం కోపు. ముంగటేరు దున్నువాడ ముద్దులా మేనత్త కొడుక దపటెద్దుకు దప్పికాయేను ఓరందగాడ నరసయ్య బావా నీల దిప్పి నీలబెట్టబ్బి దూరాభారము దున్నా బోకు దిబ్బాలెక్కి చూడాలేను ఊరు ముంగట వలపు సల్లబ్బ ఓరందకాడ నరసయ్య బావా ఉలవ కోతకు పిలువనంపబ్బ నూగు మూగు మీసమోడా నువ్వు కాచే చేనువోడ నాకు చేరడు నువ్వు లంపబ్బ ఓరందకాడ నరసయ్య బావా చెమ్మిడి ఉండలు చేయగలనబ్బ ఓరందగాడ ఏటి అవతల చిన్నవాడ వెనకలేరు దున్నువాడ తెప్పగట్టి తేలిపోదాము ఓరందగాడ నరసయ్య బావా ముప్పతిప్పలు మూర్గులే లబ్బీ. పెద్దల కోలాటం. పైన చెప్పిన కోలాటం చిన్న పిల్లలతో కాక పెద్దలతో కూడా పెద్దల్లో కూడా వ్యాప్తి. భక్తి భావంతో ఈ నృత్యాన్ని ఎక్కువగా చేస్తారు. పొడుగైన కోలాటపు చెరతలతో ఎగిరి ఎగిరి పల్టీ కొడుతూ కూర్చుని లేస్తూ వెనకకు గిర్రున తిరుగుతూ వేగంగా గిరికేటు కొడుతూ ఉంటారు. కోలాట ప్రారంభంలో ఎడతయ్యకు ధాదిమిత అని చెరతల తాళం తెగగొట్టి ప్రారంభిస్తారు. వీళ్ళు కూడా నోటితో పాటను కాళ్లతో నృత్యాలు చేస్తారు. అందరూ ఒకే ఒక రంగు పంచెలు ధరించి గోచేలు మడిచి సైకిల్ కట్టులో అందంగా కనబడు ఒకే రంగు కలిగిన బనియన్లు తొడు. అందరూ తలకు చక్కటి రంగు తలగుడ్డ కానీ రంగు టోపీ కానీ ధరిస్తారు. అలాగే లేదా చక్కని గిరదాల జుట్టు పెంచుతారు. జట్టు నాయకుడు పాట పాడుతూ ఉంటే మిగతా సభ్యులందరూ వంత తాళం దురితంగా వేగంగా నడిచే సమయంలో కానీ, కూర్చొని లేచేటప్పుడు కానీ, ఎగిరి గెంతి గిర్రున తిరిగే సమయంలో కానీ జిట్టు నాయకుడు ఈలతో కానీ మరే సంకేతంతో కానీ సంజ్ఞ చేస్తాడు. ఆ సంజ్ఞను అందరూ వెంటనే ఆచరణలో పెడతారు. ఈ కోలాట నృత్యాలు పల్లెల్లో పనిలేని రోజుల్లో రాత్రిళ్ళు పొద్దుపోయేదాకా వేస్తూనే ఉంటారు. భక్తి భావంతో దేవుడి స్తంభాన్ని పట్టుకొని ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటి ముందు కోలాటం ప్రదర్శిస్తారు. ఈ కోలాట నృత్యాలకు పెద్ద పెద్ద తిరునాళ్ల సమయాల్లో దసరా ఉత్సవాల్లో బహిరంగంగా వీధుల్లో ప్రదర్శిస్తారు. రెండవ ప్రపంచ యుద్ధ ప్రారంభపు రోజుల్లో హిట్లర్ మాస్కోను పట్టుకోవటానికి చేసిన ప్రయత్నాల గురించి ఆంధ్ర ప్రజానాట్య మండలి దళాలు ఈ కళారూపం ద్వారా ఆంధ్రప్రదేశమంతటా విధిగా ప్రచారం చేసింది. ఈ విధంగా మాస్కో పొలిమేరలోన మారణ యంత్రాలు నిలిపి మార్చివేసరా రెడార్ని కూల్చివేసరా అంటూ హిట్లర్ ఫాసిస్టు చర్యలని కోలాట పాటల ద్వారా ప్రచారం చేస్తారు. అదే కోలాటంలో ఖండ ఖండాంతరాల భరతమాత నీవు ఛాతి ఘాతి గన్న తల్లి బొమ్మ భరతమాత అంటూ దేశభక్తిని ప్రబోధించి. కోలాటం ఒక సమిష్టి నృత్యం, అది ఒక సమిష్టి బృందగానం, అది ఒక వ్యాయామ క్రీడ. ఈ కోలాట నృత్యాలను సంగీత నాటక అకాడమీ లాంటి సంస్థలు పునరుద్ధరించే పరిస్థితి చెయ్యాలి. అకాడమీ అంటే తోలుబొమ్మలాటలు ఉన్న నాయకుడికి అంత కాగ దొమ్మరాడు. ఈనాటికి ఆనాటికి ఈనాటికి గ్రామాల్లో ఇతర వినోద కార్యక్రమాలతో దొమ్మరాట సర్కస్ కూడా ప్రాచీన కాలం నుండి తెలుగుదేశంలో వర్ధిల్లుతూ వచ్చి. దొమ్మరవాడు గ్రామాల్లో నాలుగు వీధుల్లో కలిసిన చోట ఒక పొడవైన వెదురు గడను కథ మధ్యప డోలు వాయిద్యాన్ని ప్రారంభించి గ్రామ ప్రజలను ఆకర్షిస్తారు. చిత్ర విచిత్రమైన వినోదాలతో సర్కసులు చేస్తూ తమ తమ నైపుణ్యాలతో ప్రజలను ఆశ్చర్యచకితులు చేసి వాళ్ళ వద్ద నుండి డబ్బు, ధాన్యం, వస్త్రాలు వసూలు చేస్తారు. ఈ దొమ్మరాటలు పూర్వకాలం నుండి వస్తున్నట్లుగా 13వ శతాబ్దికి చెందిన పాల్కురికి సోమనాథుడు పండితారాధ్య చరిత్ర పర్వత ప్రకరణలో అమరాంగనలు దివినాడెడు మాట్టి సమరంగ గడలపై ఆడెడువాడు అని ప్రవర్త. పై రెండు పాదాలు వర్ణన ప్రకారం దొమ్మరసానులు వెదురు గడలపైన ఆకాశంలో అప్సరలు ఆడుతున్నారంత అన్న భ్రమ అంటే వాడు ఉపయోగించే వెదురు గడలు అంత పొడవైన. దొమ్మరసానుడు పురుషులతో పాటు భూమి మీద వివిధ రకాల పిల్లి మొగ్గలు మొదలైన చిత్ర విచిత్ర ప్రదర్శనాలలో ప్రేక్షకులకు దిగ్భ్రమ కలిగించే చూసే వాళ్ళకి వారి ఆటలు భయాన్ని కలిగించి వారి ఆటలు పాతిన గడ మీదనే కాదు, గడను పురుషులు ఎదురు రొమ్ము మీద నొసటి మీద నిలబెట్టి గడలపై దొమ్మరసాంతో తమ విద్యని ప్రదర్శింపజేసి.
దొమ్మరిసానులు ఆటను హర్షుడు సంస్కృత నైషధంలో ఆలంకారికంగా వర్ణించినట్టు శ్రీనాథుడు శృంగార నైషధంలో చెప్పాడు. ఆ సకలావనీ తలమునెక్కడి దాన పరిభ్రమించి అభ్యాస పరంపరాపగత అభ్రములను విహరింపగోరి యోలాచిక కీర్తి విభ్రమ కళాగరిమన్ నటించుతుండు నీ ధాతు వంశరత్నము తిరంగుగ చెంది అమంద లీలల. శృంగార నైషధం 5వ ఆస్వాసం 118వ పేజీ. అలాగే సంతనెన్నడు జన్మ జవ్వనము కొన్న గడసాని నను కవయందగంతీలే అని ఊర్వశి పేర్కొన్న గడసాని అటాంటిదే అని నాచన సోమన ఉత్తర హరివంశంలో పిఎస్ఆర్ అప్పారావు. విజయనగర రాజుల మహర్నవమి ఉత్సవాల్లో దొమ్మరాటలు మొదలైన చిత్ర విచిత్రాలు ప్రదర్శించటంతో ఏనుగులు, పులులు, సింహాలు మొదలైన క్రూర మృగాలతో సర్కస్ పనులు చేయించేవాళ్ళు. విదేశీ యాత్రికుడైన అబ్దుల్ రజాక్ వర్ణించినట్టు భావరాజు కృష్ణారావు గారు విదేశీ యాత్రికులు ప్రాచీనాంధ్ర దేశం అనే దానిలో ఉదహరించి, అంతేకాక బాపల విద్యలేవి అలాగే కూడా బొమ్మరి విద్యతో సరిపోవలని చంద్రశేఖరుడు చంద్రశేఖర శతకంలో ఈ విధంగా అన్న: మెడ్డుగా మెడ్డుగా దొమ్మరెక్క గణమించిన ఇద్దవరేడలేదు నా తెద్దొక బాబ విద్యలని రెట్టిట్టును మూర్ఖుడు చంద్రశేఖర అని చంద్రశేఖర. ఈ విధంగా దొమ్మరాటలు వారి చిత్ర చరిత్రలో స్థానాన్ని ఏర్పరచు. ఈనాడు పెద్ద పెద్ద సర్కసులని చెప్పుకోబడే వాటికి ఆధారం బొమ్మరాలు. జంతరు పెట్టె కాశీపట్నం చూడర బాబు, విశ్వనాథునే చూడర బాబు, చూచి మోక్షం పొందర బాబు, గిరిబిది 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 అంటూ జంతరు పెట్టె ద్వారా వివిధ రకాలైన బొమ్మల్ని చూపిస్తూ ఆకర్షి పెడుతూ ఉంటారు. అది ఒక పెట్టె. జంతరువాడు పెట్టెలో చేయి పెట్టి బొమ్మల్ని ఒకదాని తర్వాత ఒకటి, తర్వాత ఒకటి, మరొకటి చూపిస్తూ ఉంది. ఒకరు తాళం కొడుతూ కాశీపట్నం చూడర బాబు అంటే బొమ్మలో కాశీ దేవాలయం, గంగా నదీ కని ఇలా పాటను బొప్పట్టి బొమ్మ తర్వాత బొమ్మ. ఇదే కళారూపంలో సంఘంలో ఉన్న కుళ్ళును, స్వార్థపరుల్ని, తిండి దొంగల్ని, లంచగొండుల్ని బయటపెట్టి దేశభక్తి కార్యక్రమానికి ఉపయోగిస్తారు. ప్రజానాట్య మండలి వాళ్ళు ఈ జంతర్లు పెద్ద పెద్ద తిరణాళ్లలో, సంతల్లో ప్రదర్శించేవారు. వీధి పురాణం. పూర్వం పల్లెల్లో భాగవతం, భారతం, రామాయణం, గరుడ పురాణం, దశమ పురాణం, దేవి భాగవతం మొదలైన పురాణ గాథలు చదవడం, తేట తెలుగులో ప్రేక్షకులకు అర్థమయ్యే శైలిలో అర్థం చెప్పడం ఆచారంగా ఉంది. ఆనాటి ముఖ్యమైన వినోదాలలో వీధి పురాణం చెప్పడం కూడా ఒకటి. గ్రామంలోని ధనికులు, గ్రామ రెడ్లు, పండితులు, బ్రాహ్మణులు మొదలైన వాటులు దీన్ని నిర్వహించి పురాణ పఠనం నడివీధిలోని మంటపంలో కానీ గ్రామ చావడిలో కానీ చెప్పేవారు. పురాణ పఠనానికి ఏ విధమైన ఖర్చు లేదు. భుక్తి ముక్తి రెండూ కలుగుతాయి. పురాణ పఠనానికి హాజరయ్యేవారు ప్రేక్షకులు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటే వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతూ ఏమాత్రం కొంచెం తీరిక ఉన్న కాస్త పురాణ కాలక్షేపం విని వెళ్ళిపోయారు. అంతేకాక ఈ పఠనం సాయంత్రం పూట తీరుబడి వేళలో జరిగింది. ఒకరు పురాణం చదివితే మరొకరు చక్కగా విడమర్చి అర్థం చెప్పేవారు. గ్రామంలో ఉండే పురుషులు ఏమాత్రం అవకాశమున్న వీధుల్లోనే ఉండేవారు. ఆనాడు వినోద కార్యక్రమాలు అన్నీ వీధుల్లోనే. వీధి పురాణ ప్రాముఖ్యం. ఆనాడు వీధికి ఉన్నంత ప్రాముఖ్యత చాలా గొప్పది. వీధుల్లో వీధి బడులు పెట్టి చదువు చెప్పేవారు. దొమ్మర్లు, దాసర్లు, దొమ్మలాట వాళ్ళు, భాగవతులు మొదలైన వాళ్ళు ఎవరు వచ్చినా నడి వీధిలో కార్యక్రమం జరిపేవారు. వివాహమైన తరువాత వీధిలోనే ఊరేగింపు, వీధిలోనే మేజుబాణీలు కూడా. దేవదాసి నృత్యాలు వీధుల్లోనే జరిగాయి. దేవుళ్ల కళ్యాణం నడివీధి మండపంలో జరిగింది. జాతరలు, ఉత్సవాలు అన్నీ వీధిలోనే. బాలబాలికల ఆటపాటలు వీధిలోనే జరిగాయి. ఎవరైనా తప్పు చేస్తే నడి వీధిలోకి లాగి విచారణ జరిపి తీర్పు చెప్పి. ఈ విధంగా ఆనాడు వీధికి అంత ప్రాధాన్యం. తప్పెటలతో చాటింపు చేస్తే సరి అందరూ బొలబలమని వీధుల్లోకి వచ్చేవారు. వీధుల్లో నాటకాలాడేవారు కనుక వీధి నాటకాలని, వీధి భాగవతులని. ఇంటిటన్నిటిలో ఎక్కువ రోజులు ఏకబిగగా సాగేది వీధి పురాణం ఒక్కటి. అశ్వనృత్యాలు ఎక్కువగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ప్రచారం. అశ్వనృత్యాలు ముఖ్యంగా హరిజనుల దసరా నవరాత్రి సమయాల్లో గుంతాలమ్మను పంట చేల్లో ప్రతిష్ఠించి 9 రోజులు ఉత్సవం జరిపి తరువాత గుంతాలమ్మను తృప్తిపరిచి ఉత్సవంతో సాగనం. ఈ సందర్భంగా వివిధ చిత్ర విచిత్ర వేషాలు ధరించి చుట్టుపక్కల గ్రామాలన్నీ సంచారం చేసి డబ్బు, ధాన్యం, వస్త్రాలు సంపాదించారు. వీరి ప్రదర్శనలో ప్రాముఖ్యం వహించేది అశ్వనృత్యం. మెడ వరకు గల గుర్రపు తలను పేడతో చేయించి వివిధ రంగులతో అలంకరించి ఇతర శరీరాన్నంతా తేలిక వెదురు బర్రతో గుర్రపు ఆకారాన్ని తయారు చేసి చుట్టూ ఒక ఎర్ర చీర కట్టి గుర్రాన్ని చంకలకు తగిలించుకొని వెళుతూ ముందుకు సాగుతూ ముందుకు వెనక్కి సాగుతూ ఎగురుతూ అద్భుతంగా నృత్యం చేస్తారు. వీరి నృత్యానికి ఉత్తేజం కలిగించే వాద్యం డప్పు వాద్యం. ఈ వాద్యపు వరుసలను అనుసరించి నృత్యగతి మారుస్తూ ఉద్ధృతంగా నృత్యం చేస్తారు. ఈ నృత్యంలో డప్పు వాయిద్యాన్ని నిలిపి అందరూ సమిష్టిగా చేతుల్లో చిరతలు ధరించి ఈ పాటను పాడుతూ నృత్యం. కంచెల చేకే చెగుచేడి కురులపై లలల కురులపై తుమ్మెదలాడిన ఓలాల ఘన తుమ్మెదలాడిన ఓలాల, చెమటకు తడిసి చెదరిన గంధం గుమగుమలాడిందోలాల అది గుమగుమలాడిందోలాల, చెరిగేటప్పుడు చేతుల గాజులు గలగలలాడిన ఓలాల అవి గలగలలాడిన ఓలాల, గొప్పది రోకలి గుప్పున దంతగ జబ్బలు కదిలిన ఓలా గబ్బలు కదిలిన ఓలాల ఘన జబ్బలు కదిలిన ఓలాల. ఈ విధంగా ఒక ప్రక్క నృత్యం జరుగుతూ ఉంటే మరో ప్రక్క సోడిగాడు వంకర దుడ్డు కర్ర చేతబట్టి పిల్లలందరినీ భయపెట్టి నవ్విస్తూ ఉంది. గుంటూరు జిల్లాలో ఈ అశ్వనృత్యాలకు నిజమైన గుర్రాలతోనే చేయిస్తారు. గుర్రాన్ని వివిధ సామగ్రితో శోభాయమానంగా అలంకరించి ముందు కాళ్లకు గజ్జె కట్టి తప్పెట వాయిద్యపు దరువుకు తగినట్టు లయ ప్రకారం గుర్రంతో నృత్యం చేసి ఈ నృత్యం ఎంతో కళ్ళ పండుగగా. ప్రత్యేకంగా నృత్యం కోసం గుర్రాలు తయారు చేస్తారు. తిరునాళ్ల సమయంలో వివాహ ఊరేగింపుల్లో నృత్యాలు కన్నుల పండుగగా ఉంది. చెక్క భజన పల్లెల్లో పని పాటలు లేని తీరిక సమయాలు ఈ భజనలు చేస్తూ ఉంటారు. దేవుడి స్తంభాలను బట్టి ఇంటింటికి తిరుగుతూ భజనలు చేస్తారు. సమాజ సభ్యులు 20 మంది దాకా ఉంటారు. ఈ భజనలో నోటితో పాట, చేతితో చెక్కల ద్వారా తాళం, గజ్జెలు కట్టిన రకాలతో నృత్యం చూడటానికి ఇంపు ఇంపుగా ఉత్తేజాన్ని కలిగిస్తుంది. చెక్క భజన చాలా శ్రమతో కూడుకున్న కళారూపం. ఒక్కొక్క పాటకు ఒక రకమైన నృత్యం ఉంటుంది. ఆంధ్రుల భక్తి రస ప్రధానమైన కళారూపం చెక్క భజన చాలా ముఖ్యం. చిత్రకథా విధానం. చిత్రకథా విధానం అంటే చిత్రపటాల ద్వారా బొమ్మ తరువాత మరొక బొమ్మ చరిత్ర తెలుపుతూ తోలు బొమ్మలాటలో బొమ్మల ప్రవేశం, భాగవతాలలోని పాత్ర ప్రవేశం మాదిరిగా వివిధ చిత్రాల చరిత్ర ద్వారా ఒక విధానాన్ని నడిపి ఒక రమణీయ కథ పూర్తి చేయడం. ఈ విధానం చిత్రపటాల ద్వారా కథలు చెప్పే విధానం అవటం వల్ల చిత్రకథా విధానమని ప్రచారం.
ఈ విధానం పూర్వం నుండి ప్రస్తుతం వరకు ఆచరణలోనే ఉంది. ఇటీవల 15 సంవత్సరాల నుండి మాత్రం ఈ విధానం ఆచరణలో ఉంది ఆంధ్రదేశం. అది కేవలం యాచకులచే హరిభజన భక్తిభావంతో హరిని స్మరిస్తూ ఈ భజనలు చేస్తారు. ఈ భజనలు నృత్యానికి స్థానం లేదు. ముఖ్యంగా సంక్రాంతి రోజుల్లో భజన ప్రారంభించి తెల్లవారమునికే పరిశుభ్రమైన బట్టలు ధరించి తెల్లని నామాలతో, చేతి తాళాలతో, హార్మోనియం మధ్యల సహాయంతో ఊరు నాలుగు మూలలా భక్తితో ప్రచారం చేస్తారు. ఇది భక్తి రసమైన కళారూపం. గుండమ్మ భగ్బట్టు బెట్ట సినిమాలో మనకి గుంటూరు ఆయన చక్కగా ఈ భక్తి రూపంతో హరిభజన చేశాడు. పండరి భజన ఈ కళారూపం మహారాష్ట్రాన్ని పండరి భక్తులు కీర పండరి క్షేత్రం నుండి పండరి భక్తుల ద్వారా దేశమంతా ఇది నృత్య ప్రధానమైన చేతిలో చిరతలు, నోటిలో పాట, పాటకు తగిన అభినయం ప్రాముఖ్యం వహించే వాయిద్యాలు డోలక్, మద్దెల, కంజీర, తంబూరా, తాళం, హార్మోనియం. ఈ కళారూపం భక్తితో కూడుకున్న వినటానికి ఇంపుగా సొంపుగా. చెంచులు ఏ ఊరు ఓ భామ తంధాన, ఎవ్వారి దానవేవో భామ, చేతడే ముద్దమ్మ చందాన, దయ ఎత్తి దానాలు దౌర్భామ, వడ్డిచ్చే తల్లో వడ్డిచ్చే తల్లో అంటూ భద్రాచల ప్రాంతం నుండి ఆంధ్రదేశానికి అప్పుడప్పుడు వచ్చి యాచించి వెళ్ళిపోయేవారు. వీళ్ళు పాడే పాట చెంచేత పాట. వీళ్ళు ముగ్గురు నలుగురు కలిసి జట్లు జట్లుగా ఒకరు చరణం పాడితే మిగిలిన వాళ్ళు చరణం చివర చెంచేతాను తందానా తందానా అను శృతి కలుపు. అందరూ చిన్న జేగంటలు, కాళ్లకు చాలీ చాలని లాగులు, యాచనలో సంపాదించిన చొక్కాలు, పూలదండలు, తలపాగాలు, పాగలపై నెమలి ఈకలు, పులిగోర్లు, పందికోరలు మొదలైన వాటి ధరిస్తారు. ఈ చెంచు పాటల ద్వారా ఆంధ్ర ప్రజానాట్య మండలి అల్లూరి సీతారామరాజు కథను ఉత్తేజంగా పాడి ప్రజలను ఉత్తేజపరి ప్రజాప్రబోధం చేశారు. ఈనాడు అనేక ప్రజానాట్య మండలి దళాలు దేశభక్తి ప్రయోజనానికి ఈ కథారూపానికి ఉపయోగం. హరికథ ఆంధ్రదేశంలో అన్ని జానపద రూపాలలో వర్ధిల్లి ప్రజాభిమానాన్ని చూరగొన్న కళారూపాల్లో హరికథ ముఖ్యమైనది. ఆంధ్రుల హరికథా చరిత్రలో హరికథ ఒక ప్రత్యేకత, గౌరవాన్ని పొంది దాన్ని ఒక విశిష్ట కళారూపంగా తీర్చిదిద్దినవారు.
రండి.